డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం బ్రహ్మకుమారిస్ తపోమందిరంలో చిన్నారులు వేసిన కోలాటాలు పలువురిని ఆకట్టుకున్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ వేషధారణలతో పలువురు చిన్నారులు అలరించారు. అనంతరం కోలాటం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం బ్రహ్మకుమారిస్ తపోమందిరంలో చిన్నారులు వేసిన కోలాటాలు పలువురిని ఆకట్టుకున్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ వేషధారణలతో పలువురు చిన్నారులు అలరించారు. అనంతరం కోలాటం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మడుగు లోపల వాడడుగో కృష్ణుడు. పన్నగంబు శరమున తన వంటి పాదమున నిలిచి, పన్నగంబు శరమున తన వంటి పాదమున నిలిచి ఏ రీతిగా తాండవం పాడుచునున్నాడు వాడడుగో కృష్ణుడు. కాళింది మడుగు లోపల వాడడుగో కృష్ణుడు. చా కాళింది మడుగు లోపల వాడడుగో కృష్ణుడు. నల్లా నల్లని వాడు నామంబు గలవాడు, నల్లా నల్లని వాడు నామంబు గలవాడు, శరణు వేడిన భక్తులను తప్పక రక్షించెడి వాడు అడుగో కృష్ణుడు. కాళింది మడుగు లోపల వాడు అడుగో కృష్ణుడు. పన్నగంబు శరమున తన వంటి పాదమున నిలిచి, పన్నగంబు శరమున తన వంటి పాదమున నిలిచి ఏ రీతిగా తాండవం పాడుచునున్నాడు వాడడుగో కృష్ణుడు. కాళింది మడుగు లోపల వాడడుగో కృష్ణుడు. అలనాడు ద్రౌపది సభలో నా మొరబెట్ట, నిండు సభలో నా మొరబెట్ట. అలనాడు ద్రౌపది సభలో నా మొరబెట్ట, వలువాల సంగి ఆయా పద తీర్చిన వాడడుగో కృష్ణుడు. కాళింది మడుగు లోపల వాడడుగో కృష్ణుడు. పంకి వచ్చినావు కృష్ణమూర్తి, గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి, నువ్వు గేదె పంకి వచ్చినావు కృష్ణమూర్తి. కొంచెం దూరం ఉండండి. జాజ్.
తగడి తగ తరి గిడ తరి గిడ.